Hi, welcome to Parvathirajuvlogs. So ఈరోజు వీడియో చూసారంటే మా రాజు ఫేస్లో సంతోషం కనిపించే ఉంటుంది. వేడి వేడి కట్టి పొంగలి అండ్ పీనట్ చట్నీ, వడలు సూపర్గా వచ్చింది. ఈరోజు సండే స్పెషల్. అందరి ఇంట్లో Sunday special chicken, idli, mutton, non veg ఉంటుంది. మా ఇంట్లో మాత్రం వేడి వేడి కట్టె పొంగలి. సో ఈ కట్టె పొంగలి వింటూనే చాలా మందికి నోరు ఊరుతుంది. కారణం గుమగుమలాడే వాసనతో అద్భుతమైన టేస్ట్ని కలిగి ఉంటుంది. ఇక గుడిలో పెట్టే ఈ ప్రసాదానికి కూడా ఫ్యాన్స్ ఎక్కువే. సో అంతేనా, ఏమంటారు మీరు కూడా చెప్పండి, కమెంట్ చేయండి ఎంతమంది కట్టె పొంగల్ ఇష్టం అనేది. సో పండగలప్పుడు చాలామంది ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది ఉదయం టిఫిన్ లాగా కూడా తింటూ ఉంటారు. సౌత్ ఇండియాలో ఎక్కువగా టిఫిన్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తమిళనాడులో మార్నింగ్ అయితే ఈ టిఫిన్, నైటు టిఫిన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఎన్నిసార్లు ఇంట్లో ఈ రెసిపీ చేసినా ఏదో మిస్ అయినట్లు అనిపిస్తుంది. కానీ గుడిలో చేసిన టేస్ట్ మాత్రం రాదు. బాబా, మా ఊర్లో జగన్నాథపురంలో అయ్యోరు అంటే వాళ్ళు చేస్తారు కదా పొంగలి, సూపర్గా ఉంటుందన్నమాట కట్టె పొంగలి. ఆ టేస్ట్ ఇంకా రాలేదు మా ఇంట్లో చేస్తూ ఉంటే. సో నా స్టైల్లో చేశాను, చూసేయండి వీడియో పూర్తిగా. సో ఈసారి కట్టె పొంగలి చేసేటప్పుడు గుడిలో పెట్టే ప్రసాదానికి మించిన టేస్ట్ రావాలని అనుకుంటున్నాను. సో ఇది అన్నమాట వీడియో. ఫస్ట్ పీనట్ చట్నీ అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత వడలు చేసుకున్నాను. వడలు అయితే ఉద్దిపప్పు 5 to 6 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలన్నమాట. సో అప్పుడే చాలా సాఫ్ట్గా వస్తుంది. 1 to 2 hours నానబెట్టుకుంటే కొంచెం గట్టిగా అయిపోతాయి వడలు. మీరు 5 to 6 hours ఉద్దిపప్పు కానీ నానబెట్టుకున్నారంటే చాలా సాఫ్ట్గా వస్తుంది, లోపల పైన క్రిస్పీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే నాకు వడలు, కట్టె పొంగలి, పీనట్ చట్నీ చాలా చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు తాలింపు కోసం వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి పోసుకోవాలన్నమాట. సో ఇది కరిగాక మిరియాలు, జీలకర్ర వేసుకోవాలి. అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. దీన్ని దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేసుకొని పొంగల్లో తాలింపు కానీ పెట్టుకున్నామంటే నా సామిరంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసామంటే సామ్మ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగానే చేసుకొని ట్రై చేయండి. వేడి వేడిగా సూపర్ టేస్టీగా ఉండే కమ్మనైన పొంగలి రెడీ అయిపోయింది. మా ఆయనకి చాలా చాలా ఇష్టం ఈ పొంగలి. సో అందుకే ఇష్టంగా తింటున్నారు. Thank you so much ఈ వీడియో చూసినందుకు. నా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.